యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో ప్రజానాట్యమండలి రాష్ట్ర అధ్యక్షులు కురుమిద్దుల శ్రీనివాస్ మాట్లాడారు. తెలంగాణ సాయుధ పోరాట యోధులు పల్లి లక్ష్మారెడ్డి, కురుమిద్దుల లింగయ్య, గులాం రసూల్ అడుగుజాడల్లో నడిచి సిపిఐ గ్రామ శాఖ, మండల శాఖలు ఏర్పాటు చేసి వాటి బలోపేతానికి కృషి చేయాలని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం ప్రజానాట్య మండలి కళాకారులు పాటలతో అలరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ నేలకంటి సత్యం యాదవ్, రాష్ట్ర కుమ్మరకుల పోరాట వ్యవస్థాపక అధ్యక్షులు చిలువేరు అంజయ్య, మాజీ సర్పంచ్ నరేందర్ రెడ్డి, మాధవులు, గ్రామ కార్యదర్శి పల్లె మల్లారెడ్డి, జర్నలిస్టులు సంజీవ, సిపిఐ జిల్లా లీడర్ ఆర్బి రాములు పాల్గొన్నారు.
నీ కన్నీరు నా కన్నీరు కలిగినోళ్లకు పన్నీరాయే. ఒంటిగా ఓ శోకం పెట్టే చిన్ని తమ్మయ్యా, నీ దండగా నేనుంటారా చిన్ని తమ్మయ్యా, నీ దండగా నేనుంటారా చిన్ని తమ్మయ్యా. తెలిసి తెలియని వయసులోనే కన్నారేసి వెళ్ళిపోతే.
తెలిసి తెలియని వయసులో ఎట్టిగా గుట్టిగా బతికిన ఎట్టోళ్ళం ఒడేరోళ్ళ మంది మేము మంది మేము. ఇన్నాళ్ళు ఎట్టిగా గుట్టిగా బతికిన ఎట్టోళ్ళం ఒడేరోళ్ళ మంది మేము. మా అమ్మ మా కండబలం చూస్తేనే కొండలు పిండైపోయే, మా కండబలం చూస్తేనే కొండలు పిండైపోయే. పండ మీద కూతుంటే ఎండైనా దిండపోయే ఒడేరోళ్ళ మంది మేము. ఒడేరోళ్ళ మంది మేము. ఇన్నాళ్ళు ఎట్టిగా గుట్టిగా బతికిన ఎట్టోళ్ళం ఒడేరోళ్ళ మంది మేము. ఎండల మాతలు గాని మాగిన పున్నైనాది, ఎండల మాతలు ఎండల మాతలు గాని మాగిన పున్నైనాది. అరికాళ్ళు కాలి కాలి మాగి పుండి అయ్యాయే, అరికాళ్ళు కాలి కాలి రాయిల పాలైపాయే. చేతులన్నీ కాయకాయి తండ్రి ఒడేరోళ్ళ మంది మేము. ఎట్టిగా గుట్టిగా ఒడేరోళ్ళ మంది మేము. ఎన్నాళ్ళు ఎట్టిగా గుట్టిగా బతికిన ఎట్టోళ్ళం ఒడేరోళ్ళ మంది మేము, ఒడేరోళ్ళ మంది మేము. ఎన్నాళ్ళు ఎట్టిగా గుట్టిగా బతికిన ఎట్టోళ్ళం ఒడేరోళ్ళ మంది మేము. ఆ పాలిసిన పిల్లల నుండి పానమున్న తల్లి దాకా, ఓ పొద్దు నుండి సూర్యుడు దూకే, సూర్యుడి ఊకేదాకా, సూర్యుడి ఊకేదాకా కొండతోని సాము శక్తి దండ వేసినాము తల్లి ఒడ్డెరోళ్ళ మండి మేము. ఎన్నాళ్ళు ఎట్టిగా గుడ్డిగా బతికిన ఎల్లోళ్ళం ఒడ్డెరోళ్ళ మండి మేము, ఒడ్డెరోళ్ళ మండి మేము. ఎన్నాళ్ళు ఎట్టిగా గుడ్డిగా బతికిన ఎల్లోళ్ళం ఒడ్డెరోళ్ళ మండి మేము. చేతికందిన కొడుకు బర్ణవ, నా చేతికందిన కొడుకు బర్మ పెట్టి కాలిపోతే, చేతికందిన కొడుకు బర్మ పెట్టి కాలిపోతే, కాండాకు కాళ్ళ మీద కలువళ్ళు ఏడి సావుకు రప్పించి సత్యరాక తీర్థమని ఒడ్డెరోళ్ళ మండి మేము. ఇన్నాళ్ళు ఎట్టిగా గుడ్డిగా బతికిన ఎల్లోళ్ళం ఒడ్డెరోళ్ళ మండి మేము, ఆ ఒడ్డెరోళ్ళ మండి మేము. ఇన్నాళ్ళు ఎట్టిగా గుడ్డిగా బతికిన ఎల్లోళ్ళం ఒడ్డెరోళ్ళ మండి మేము.
తెలియజేస్తున్నాం. మనం ఒక ఉత్సాహమైన వాతావరణంలో మరి పదిహేనవ మండల మహాసభని నారాయణపురం మండల కేంద్రంలో నిర్వహించుకుంటున్నాం. మరి పంతొమ్మిది గ్రామ శాఖలతోటి నాలుగు వందల పది సభ్యత్వాన్ని పూర్తి చేసుకొని ఒక మహా కార్యంగా ఈ మహాసభల్ని నిర్వహించుకుంటున్నాం. గత అమరవీరుల స్ఫూర్తిగా రాష్ట్ర పార్టీ కార్య కౌన్సిల్ సభ్యులు, ఇక్కడ జిల్లా కార్యవర్గ సభ్యులు, జిల్లా సహాయ కార్యదర్శిగా రెండు పర్యాయాలు జెడ్పీటీసీగా, ఒక పర్యాయం సర్పంచ్గా మరి ఉద్యమాలకు పురుడు పోసిన గులాం రసూల్ గారి నాయకత్వాన, మరి అదేవిధంగా ఎనిమిది పర్యాయాలు మండల పార్టీ కార్యదర్శిగా నిర్వహించి రాష్ట్ర కమిటీ సభ్యునిగా, జిల్లా కార్యవర్గ సభ్యునిగా పనిచేసినటువంటి కురుమిద్ద లింగయ్య గారి, మరి అదేవిధంగా ఎల్లంకి శ్రీనివాస్, ఉయ్యాల మల్లయ్య, ఈ గ్రామానికి తొలి సర్పంచ్గా అటువంటి పల్లె లక్ష్మారెడ్డి, ఇలాంటి అమరవీరుల స్ఫూర్తితో ఈ పార్టీ ముందుకు తీసుకుపోవడానికి జెండా భుజాన మోసుకొని మీ ఆశయాన్ని కొనసాగిస్తాం అంటూ పార్టీని ముందుకు తీసుకుపోతున్నాం. మరి ప్రజా సంఘాలు ఈ మండలంలో సుమారు ఒక నాలుగైదు సంఘాలను మాత్రమే నిర్మాణంలో ఉన్నాయి. ఆ నిర్మాణంతో పాటు విద్యార్థి రంగాన్ని మనం ఆచరణలోకి తీసుకురాకపోతే, మనం అనుకుంటున్నాం కానీ దాన్ని ఆచరణలో తీసుకురాలేకపోతున్నాం. విద్యార్థి సంఘం, యువజన రంగం, ప్రజానాట్య మండలి, ఈ మూడు సంఘాలను మనం నిర్మాణం చేసుకుంటే ఈ మండలంలో ఉద్యమాన్ని, ఒక బలమైన ఉద్యమాన్ని నిర్మించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మేమందరం వచ్చింది ఆ విద్యార్థి సంఘాలకెళ్ళే, మేమందరం వచ్చింది ఆ నేతాజీ యువజన సమాఖ్య ఆ స్ఫూర్తితోటే. అంటే ఒక బలమైన నల్లగొండ జిల్లా ఉమ్మడి పార్టీలోనే నారాయణపురం అంటే ఒక బలమైన పోరాట కేంద్రం. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి రద్దు కోసం సాగిన మహత్తరమైన సాయుధ రైతాంగ పోరాటానికి ఈ ప్రాంతంలో రాజా బహదూర్ కావచ్చు, గుత్త సీతారామరెడ్డి కావచ్చు, కె కృష్ణమూర్తి కావచ్చు, అడివయ్య, పోచగోని జంగయ్య లాంటి వాళ్ళు మరి జెండా మునిగితే జగాలు దొరకడు అని పోలీస్ స్టేషన్కి పోస్టర్ అంటించిన జగాలు రెడ్డి కావచ్చు. మరి ఈ ప్రాంతంలోనే పర్వదీక్షం లాంటి, మట్టిలో మాణిక్యం లాంటి నేందాంపాడు భూ పోరాటం, వందల ఎకరాలను భూములు పంచిన చరిత్ర ఎర్ర జెండాకుంది. మరి రాచ